బరువుతో పాటు అనేక అనారోగ్య సమస్యలు ఈ మధ్య ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇందులో మెయిన్ డయాబెటిక్. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము అనుకోండి, డయాబెటిక్ లెవెల్ని బట్టి మెడిసిన్ ఇవ్వడంతో పాటు ఇమ్మీడియట్గా మీరు ముందు బరువు తగ్గండి అని సజెస్ట్ చేస్తూ ఉన్నారు. అది చాలా ఇంపార్టెంట్ అండి. బరువు ఒకప్పుడు ఇంత ఎక్కువగా ఉండేవాళ్ళు కాదు. దానికి రీజన్స్ చాలా ఉన్నాయి. లైఫ్ స్టైల్, టైంకి తినకపోవడం, వాటర్ తక్కువగా తాగడం, unhealthy food, oily food, outside food, వీటికి అలవాటు పడిపోవడం. అంటే టైం లేకపోవడం వల్ల కూడా వర్క్స్ పెరిగిపోయాయి కాబట్టి అలా మనం ఆ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం. ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో శారీరకంగా శ్రమను కలిగించే పనులు ఏమీ ఉండవు. మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ మనం చాలా ఈజీ అయిపోయాం అనమాట. మాపింగ్ చేసేటప్పుడు కానీ కింద ఇప్పుడు ఎవరు కూడా తడిబట్ట కింద మనకు ఫ్లోరింగ్లో వంగి పెట్టడం లేదు. మాపింగ్ స్టిక్స్ చాలా పెద్దగా ఉండాలి, అవి కూడా అవి చాలా ఈజీగా అయిపోవాలన్నమాట. టూ మినిట్స్ త్రీ మినిట్స్లో అయిపోయే పనులు మాత్రమే మనం చేస్తూ ఉన్నాం. సో ఆబ్వియస్లీ శరీరానికి వ్యాయామం అనేది తగ్గిపోతుంది, బరువు పెరిగిపోతున్నాం. దీంతో పాటుగా తినే ఆహారంలో కెమికల్స్ ఎక్కువగా ఉండడము, పోషక విలువలని తగ్గిపోవడం, ఎరువులతో చేసిన ఆహార పదార్థాలు కదా. సో మనం ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాము, అవి దొరికినవి తీసుకుంటున్నాము, వండుకుంటున్నాం, తింటున్నాము. దీంతో పాటుగా వేరే హెల్తీ ఫుడ్స్ ఏమైనా తింటున్నామా అంటే లేదు. మనకు చాలా ఫాస్ట్గా అయిపోయే వంటలే కావాలి, చాలా ఈజీగా అయిపోయే వంటలే కావాలి, టేస్టీగా ఉండాలి, ఉప్పులు కారాలు చాలా ఎక్కువ ఉండాలి, ఆకుకూరల అలాంటివి నచ్చవు. సో వీటన్నిటి వల్ల మనం ఏమైపోతున్నాం, అన్హెల్దీ హ్యాబిట్స్ తోటి అనారోగ్య సమస్యలను ఎక్కువగా తెచ్చేసుకుంటున్నాం. డయాబెటిక్ డయాబెటిక్ అంతకుముందు స్వీట్ షాప్స్ ఇన్ని ఉండేటివా? ఇంత ఇంత స్వీట్స్ తినేవాళ్ళ? లేదు కదా. ఇంట్లోనే ఎప్పుడో పండక్కి, ఫెస్టివల్స్ కానీ ఏదైనా అకేషన్స్ కానీ స్వీట్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఆ స్వీట్స్ తినడం వల్ల డయాబెటిక్ వస్తుందని చెప్పడం లేదు, అందులో ఉన్న షుగర్ లెవెల్స్ మన ప్యాంక్రియాస్ మీద ఎక్కువ ప్రెషర్ తీసుకొని వస్తున్నాయి అన్నమాట. దానివల్ల మనకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. సో వీటన్నింటినీ తగ్గించుకోవాలి అంటే హెల్దీ హ్యాబిట్స్ని అలవాటు చేసుకుందాం. స్వీట్స్ తినాలి అనిపించింది అనుకోండి, బెల్లంతో చేసినవి మనం ఇంట్లోనే తయారు చేసుకుని తిందాం. దీంతో పాటుగా హెల్దీ ఫుడ్స్ తీసుకుందాం. ఖచ్చితంగా వారంలో రెండు నుంచి మూడు రోజులు ఆకుకూరలు ఆకుకూరలు తీసుకుని వచ్చి బాగా కళ్ళు దొడ్డు అంటాం కదా, దాన్ని వేసి బాగా కడిగి శుభ్రంగా కడిగి తర్వాత వాడుకోండి, ఖచ్చితంగా తినండి. క్యారెట్ కానీ బీట్రూట్లు కానీ ఇలాంటివి టేస్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మన ఆరోగ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వంటలు చేసుకోండి. నూనెలు ఎక్కువగా వాడేస్తున్నాం, బాగా నూనె వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుందని ఇంతింత నూనెలు పోస్తున్నారు. నూనె ఎక్కువ వాడకండి, లిమిట్గా వాడండి. అది కూడా రిఫైన్డ్ ఆయిల్స్ కంటే కూడా మనం ప్రతి ఒక్కరూ ఊర్లకు వెళ్తూనే ఉంటారు కదా, సిటీలో ఉన్న వాళ్ళైనా సరే అప్పుడప్పుడు ఊరికి వెళ్తూ ఉంటారు. పట్టించుకున్న నూనెలు తెచ్చుకున్నారంటే చాలా మంచిది. వీటి వల్ల మనకు తొందరగా వెయిట్ పెరగకుండా ఉంటాం, ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. సో ఈ వీడియోలో చాలా ఇబ్బంది పడే విషయము డయాబెటిక్. ఈ డయాబెటిక్ వచ్చిన తర్వాత ఎలాంటి ఆసనాలు చేస్తే ఈజీగా తగ్గించుకోవచ్చు అన్నది నేర్పిస్తాను. దాంతో పాటుగా ఎవరైనా సరే డయాబెటిక్ లేదు నాకు రాదు అన్న అపోహలో మాత్రం ఉండద్దు. మనం రాదు అనే అనుకుందాం, బట్ దానికి కావాల్సిన ప్రయత్నాలు అయితే చేయాలి కదా. ఇప్పుడు చూపించబోయే ఆసనాలు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళే కాదు, డయాబెటిక్ లేని వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు రాకుండా ఉంటుంది. ఓన్లీ డయాబెటిక్ సంబంధించిన ఆసనాలు మిగతా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తాయో ఆసనాలు చేసేటప్పుడు మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేద్దామా మరి ఆసనాలు? చూడండి, మెల్లగా లెగ్స్ని ఇలా స్ట్రెచ్ చేసుకుని లెగ్స్ని చక్కగా షేక్ చేసుకోండి. డీప్ బ్రీతింగ్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ. తర్వాత ఇలా యాంకిల్ స్ట్రెచెస్, అంటే ముందు బాడీని వార్మప్ చేయాలన్నమాట. రిలాక్సింగ్గా సింపుల్ సింపుల్ ఆసనాలతోటి స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత రొటేషన్స్ క్లాక్ వైజ్ ఒక six times, then anti clockwise ఒక సిక్స్ టైమ్స్, రివర్స్. టోస్ని టైట్ చేసుకొని రిలీజ్ చేద్దాం. తర్వాత చూడండి, రైట్ లెగ్ని పొట్ట మీదకి గట్టిగా ప్రెషర్ ఇవ్వండి. మనం ప్రెషర్ ఇచ్చే కొద్దీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతూ ఉంటాయి, రాకుండా కూడా ఉంటుంది. నీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. నేను ముందే చెప్పాను, డయాబెటిక్ సంబంధించిన ప్రాక్టీసెస్ ఏది చేసినా సరే మల్టిపుల్ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. పొట్ట మీద ఎక్కువ ఒత్తిడి రావడం వల్ల గ్యాసే కాదండి, ఫ్యాట్ కూడా తొందరగా తగ్గిపోతుంది అనమాట. దీంతో పాటుగా పీసీఓడి సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇలా పొట్ట మీదకి ప్రెషర్ ఇచ్చిన తర్వాత ఈసారి నీ కింద నుంచి పట్టుకొని రొటేషన్ స్టార్ట్ చేద్దాం. One two three four, reverse, four three two one, release చేసేసేయండి. ఇప్పుడు ఈ leg, left leg rotations, one two three four, reverse, four three two one, legs stretch చేసేసుకోండి. తర్వాత చూడండి, రైట్ లెగ్ని సైడ్కి అనమాట. ఇప్పుడు ఇలా పట్టుకొని గట్టిగా పొట్ట మీదకి ఒత్తండి, రిలీజ్ చేసి out side, deep breathing, deep breath out. ఈ ప్రాక్టీసెస్ వల్ల మనకు అబ్డోమినల్ ఇష్యూస్ లైక్ హర్నియా రాకుండా ఉంటుంది. తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అన్డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, మలబద్ధకం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిసేపు మెయింటైన్ చేద్దాం. ఎంత రిలాక్సింగ్గా ఉంది. నీ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, థై ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, యాంకిల్ పెయిన్స్ అంటారా అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. అదర్ సైడ్ కూడా పీసీఓడి సమస్యకైతే ఈ ప్రాక్టీస్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. రిలీజ్ చేద్దాం. చూసారా, ఇంత సింపుల్ వార్మప్స్ ఎంత ఈజీగా అయిపోయాయి. ఒక పది నిమిషాలు మీకోసం మీరు టైం పెట్టుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేసేసేయండి. డైలీ ఒకటే ప్రాక్టీస్ చేయాలంటే కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించదు కదా. అలాంటప్పుడు ఇప్పుడు నేను చాలా వీడియోస్లో చాలా ఆసనాలు చూపిస్తున్నాను కదా, అవన్నీ రిపీట్ చేసుకోండి, ఓకేనా? చూడండి, ఇప్పుడు రైట్ని ఫోల్డ్ చేసుకుని రైట్ హ్యాండ్ బ్యాక్ పెట్టాం, లెఫ్ట్ హ్యాండ్ని చక్కగా పైకి స్ట్రెచ్ చేసి పొట్ట మీద బాగా స్ట్రెచ్ ఇస్తూ నడుమును తిప్పుతూ ఇలా లెఫ్ట్ హ్యాండ్ని రైట్ టో వరకు తీసుకొచ్చి నడుమును స్ట్రెచ్ చేయండి. డీప్ బ్రీతింగ్ చేస్తూ ఒక టెన్ సెకండ్స్ స్టార్టింగ్లో ఒక టెన్ సెకండ్స్ మెయింటైన్ చేసి తర్వాత ఫిఫ్టీన్ టు థర్టీ సెకండ్స్ కనుక రిలాక్సింగ్గా ఉండగలిగాము అంటే చాలా బాగా మనకు డయాబెటిక్ ఆ ప్యాంక్రియాస్ క్లోమగ్రంథి ఏదైతే ఉందో దాని మీద ప్రెషర్ అనేది రావడము, క్లోమగ్రంథి పనితీరు బాగా మెరుగుపడడం అనేది జరుగుతుంది. మనకు ఎక్కువ పని ఎక్కువైందనుకోండి, స్ట్రెస్ అయిపోయి ఏమైపోతాం, రిలాక్సేషనే ఉండదు కదా. అలా కాకుండా పని ఎక్కువైనప్పుడు ఆయిల్ మసాజ్ చేసుకున్నప్పుడు, లేదు అంటే శరీరాన్ని బాగా లైక్ బాడీ మసాజ్ చేసుకున్నప్పుడు, హెడ్ మసాజ్ చేసుకున్నప్పుడు వెంటనే బాడీ ఎంత రిలాక్స్ అవుతుంది. సేమ్ ఇక్కడ కూడా అదే థియరీ. ఆల్రెడీ బాగా స్ట్రెయిన్ అయిపోయిందనమాట మన క్లోమగ్రంథి, దాని మీద ప్రెషర్ ఇస్తున్నాం, మెల్లగా వెంటనే రిలీజ్ చేస్తున్నాం, ఎంత రిలాక్స్ అవుతుంది. నెక్స్ట్ వెంటనే రీజనరేట్ అయిపోతుంది అనమాట. ఇదే ప్రాక్టీస్ని లెఫ్ట్ సైడ్ కూడా చేద్దాం. లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేసుకొని రైట్ హ్యాండ్ని పైకి ట్విస్ట్ చేసి మెయింటైన్ చేద్దాం. నడుము మజిల్స్ కూడా చూడండి ఎంత బాగా స్ట్రెచ్ అవుతున్నాయో, మీకు ఆ ట్విస్టింగ్ అనేది తెలుస్తుంది కదా. రిలీజ్. ఇప్పుడు సెకండ్ వేరియేషన్, రైట్ లెగ్ని ఇటు తీసుకోవాలి, రైట్ హ్యాండ్ని బ్యాక్. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ని ఇలా ట్విస్ట్ చేసి మెయింటైన్ చేసుకుందాం. రిలాక్సింగ్గా ఒక టెన్ కౌంట్స్ మెయింటైన్ చేద్దాం. Two, four, six, eight, ten. Release. Other side కూడా సేమ్, లెఫ్ట్ లెగ్ని పైనుంచి రైట్ నీ నుంచి తీసుకోవాలి. Left hand back, right hand twist చేసి స్లోగా మెయింటైన్ చేయండి. Two, four, six, eight, ten, twelve. Release. Deep breathing. మెల్లగా లెగ్స్ని షేక్ చేసేసుకోండి. ఇప్పుడు టూ లెగ్స్ని పొట్ట మీదకి గట్టిగా ఇలా ప్రెషర్ ఇచ్చి హెడ్ అండ్ డౌన్ చేసి మెయింటైన్ చేయండి. ఒక six counts. One, two, three, four, five. ఇప్పుడు డోలాసన చేద్దాం. చూడండి, మెల్లగా పొట్ట మీదకి గట్టిగా ఇలానే లెగ్స్ నుంచి ఇలా ముందుకి వెనక్కి రోల్ చేయాలి. Deep breathing, deep breath out. రిలాక్సింగ్గా పొట్ట మీదకి ఇలా ప్రెషర్ ఇచ్చి ఇలానే పొట్ట మీద కొద్దిసేపు పట్టుకొని ఆపాలి. రిలాక్స్. మెల్లగా పైకి వచ్చేద్దాం. చూసారు కదా ఎంత సింపుల్గా ఉన్నాయి ప్రాక్టీసెస్. డయాబెటిక్ వచ్చిన వాళ్ళు ప్రాక్టీస్ చేయండి, రాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా బాగా హెల్ప్ చేస్తాయి ఈ ప్రాక్టీసెస్.